పానమంత వణుకుడాయే.
చెట్టు కింద పాత గుడిసె ఉన్నదాయే, పిల్ల ఎలిసెదాకా గుడిసెలోన ఉండిపోయే. సిటుకు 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 సిటుకు
సిటుకు సిటుకు సినుకులేమో ఎక్కువాయే, పిల్లగా తడిసి తడిసి పానమంత వణుకుడాయే. ఉరుము మీద ఉరుము ఉరిమి ఉరుముడాయే, పిల్లగా ఉరుము తాంటే జడిసి నేను బెదురుడాయే. ఉరుము మీద ఉరుము ఉరిమి ఉరుముడాయే, పిల్లగా ఉరుము తాంటే జడిసి నేను బెదురుడాయే.
మబ్బు మూసుకొచ్చే మోపు ఎత్తుకోయే, పిల్ల బయ్య పడక సెయ్యి నాది పట్టుకోయే.
సిటుకు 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 సిటుకు
సిటుకు సిటుకు సినుకులేమో ఎక్కువాయే, పిల్ల తడుస్తాంటే పానమేమో ఆగదాయే.
ఎరువు లేక వాన ముసురు జోరుగాయే, పిలగ గడియ గడియ గడిసి మరీ చీకటాయే. ఎరువు లేక వాన ముసురు జోరుగాయే, పిలగ గడియ గడియ గడిసి మరీ చీకటాయే.
ఎత్తుకున్న గడ్డి మోపు దించుకోయే, పిల్ల ఎలిసె తట్టు లేదు ముంత పోతలాయే. సిటుకు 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 సిటుకు
సిటుకు సిటుకు సినుకులేమో ఎక్కువాయే, పిలగ తడిసి తడిసి పానమంత వణుకుడాయే. తడుసుడాయే ఈదరాయ వణుకుడాయే, పిలగ తడిసి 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 ముద్దనైతినాయే. తడుసుడాయే ఈదరాయ వణుకుడాయే, పిలగ తడిసి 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 ముద్దనైతినాయే.
పక్క పొన్న మక్క పెరడి ఉన్నదాయే, పిల్ల తంపి వెట్టి కంకిగా చీత్తరాయే.
సిటుకు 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 సిటుకు
సిటుకు సిటుకు సినుకులేమో ఎక్కువాయే, పిల్ల తడుస్తాంటే పానమంతా ఆగమాయే.
తాటి కమ్మల గుడిసె సందులాయే, పిలగ సల్లగాలి ఈదరాయ వణుకుడాయే. తాటి కమ్మల గుడిసె సందులాయే, పిలగ సల్లగాలి రాయవనుకుడాయే.
మూలకున్న ఈత సాప వరుసుకోయే పిల్ల, దుప్పటుంది తీసి నువ్వు కప్పుకోయే.
ఎచ్చెచ్చగ ఏడి కంకి బుక్కుదాము, పిలగ ఎలిసినంక ఇంటి దారి పట్టుదాము. ఎచ్చెచ్చగ ఏడి కంకి బుక్కుదాము, మనము ఎలిసినంక ఇంటి దారి పట్టుదాము. ఎచ్చెచ్చగ ఏడి కంకి బుక్కుదాము, మనము ఎలిసినంక ఇంటి దారి పట్టుదాము.
తా దిమి తక దిమి తా. సర్కిల్ జత ఉందండి ఇక్కడ మళ్ళీ. ఇప్పుడు 2 నిమిషాలు మా గురువు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సిద్ధారెడ్డి రాలేదు. బాగా తీసుకో కానీ సిద్ధారెడ్డి, సిద్ధారెడ్డి రాలేదు.
జై శ్రీరామ్. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్న నామస్మరణ చేస్తూ ఈరోజు నాంపల్లి పట్టణం నందు ఒక విశిష్టమైనటువంటి సంస్కారానికి, సనాతన ధర్మానికి శ్రీకారం చుట్టడం అనేది ఒక అద్వితీయమైనటువంటి ప్రయోగంగా భావిస్తున్నాము.